Praise the Lord. ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినము పునరుత్థాన దినం కదా. మనమంతా కూడా సంతోషంగా దేవుణ్ణి ఆరాధించాము, స్తుతించాము, ఘనపరిచాము. ఆయన యొక్క దీవెనలను వాక్య ధ్యానంలో మనము దేవుడిచ్చిన సందేశాన్ని అందుకొని సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చాము. అనేక మంది స్నేహితులను కలిసాము, ఫ్రెండ్స్ని, శ్రేయోభిలాషులను కూడా కలుసుకున్నాం కదా. మరి ఎంతో గొప్ప సంతోషకరమైన అనుభవాన్ని మనం పొంది ఉంటామని నమ్ముతున్నాను. ఈ దినము, ఈ రాత్రికాలము మనము కుటుంబంతో కలిసి సంతోషంగా దేవుని ఆరాధించే కృపను కూడా దేవుడు మనకిచ్చాడు. ఇలాంటి అద్భుతమైన సమయాన్ని మనం ఏమాత్రము వ్యర్థం చేసుకోకుండా దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధించడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞులమై ఉండాలి. ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి వాక్య ధ్యాన అంశము డెబ్భై ఏడవ కీర్తన పదకొండు పన్నెండు వచనములు. యెహోవా చేసిన కార్యములను, పూర్వము జరిగిన నీ ఆశ్చర్య కార్యములను నేను మనస్సునకు తెచ్చుకొందును. నీ కార్యమంతయు నేను ధ్యానించుకొందును, నీ క్రియలను నేను ధ్యానించుకొందును. ఈ మాటలు కీర్తనాకారుడు ఆసాపు చెప్తున్నటువంటి మాటలు. అతడు ఎందుకు ఈ విధంగా చెప్తున్నాడు అంటే, అసలు ఈ యొక్క కీర్తనలో మనం చూసినట్లయితే మొదటి నుంచి కూడా అతడికి ఉన్నటువంటి బాధ, అతనికి ఉన్నటువంటి వేదన మనకు కనిపిస్తున్నది. అతడు ఎంతో కష్టంలో ఉన్నాడు. తీవ్రమైన కష్టంలో ఉండి దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు జవాబిస్తున్నట్లుగా రుజువేం లేదు. అయితే అయినా కూడా అతడు పట్టు వదలక అలా ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. అతడు అంటున్నాడు, నేను దేవునికి మొరపెడతాను, నేను మనవి చేయుదును, దేవుడు నాకు చెవి యొగ్గు వరకు నేను ఎలుగెత్తి ఆయనకు మనవి చేయుదును అని చెప్తున్నాడు. నిజంగానే మనం కూడా ఎన్నోసార్లు ఎందుకో దేవుని దగ్గర నుంచి జవాబు రావడం లేదు అని భయపడి ఒకలా ఒకలాంటి దిగులు పడి ఒకలాంటి డిప్రెషన్కు గురై ఒక్కొక్కసారి దేవుడు నన్ను వదిలిపెట్టాడేమో అని అనుకుని దేవునికి అసలు ప్రార్థన చేయడమే మానేస్తాం కదా. అయితే ఇక్కడ ఆసాపు ద్వారా మనం నేర్చుకుంటున్నటువంటి విషయం ఏంటంటే, దేవునికి మొరపెట్టాలి. ఎప్పటి వరకు అంటే ఆయన నాకు చెవి యొగ్గు వరకు నేను ఎలుగెత్తి ఆయనకు మనవి చేదును. ఆపత్కాలమందు నేను ప్రభువును వెతికినప్పుడు రాత్రివేళ నా చెయ్యి వెనుకకు తీయకుండా చాపబడి ఉన్నది. అంటే ఏమాత్రము అతడు ఆగటం లేదు, ఏమాత్రము రెస్ట్ తీసుకోవడం లేదు, ఏమాత్రము తన ప్రార్థన ఆపటం లేదు. ఆ విధంగా అతడు ప్రార్థన చేస్తూ కలవరంతో కన్నులు మూతపడకుండా రాత్రి అంతా కూడా దేవునికి తను ముందు కాలంలో పా పాడిన పాటను జ్ఞాపకం చేసుకుంటూ హృదయం ధ్యానించుకుంటూ అతడు వెతుకుతూ ఉన్నాడు. అతడు అంటున్నాడు, ప్రభువు నిత్యం విడనాడతాడా? ఆయన ఇంకెన్నడూ కటాక్షింపడా? ఆయన కృప ఎన్నటికీ లేకుండా మానిపోయేనా? ఆయన సెలవిచ్చిన మాట తరతరములకు తప్పిపోయేనా అని ఈ విధంగా ప్రశ్నించుకుంటూ ప్రార్థించుకుంటున్నాడు. చాలాసార్లు మనకు కూడా అలాగే అనిపిస్తుంది. మనము ప్రార్థన చేస్తూ ఉంటాము, మనకు జవాబు రావడం లేదు. అప్పుడు అనిపిస్తుంది, దేవుడు మానేశాడా, నన్ను ప్రే ప్రేమించడం లేదా, నన్ను గురించి ఇంకా ఆలోచించడం లేదా, నన్ను నా బట్ నా పైన ఇంకా ఆయనకు శ్రద్ధ లేదా, నా గురించి ఆయన ఎప్పుడు ఇంకా కటాక్షం చూపించడా, నన్ను విడిచిపెట్టాడా, ఇలాంటి ఆలోచనలు మనకు వస్తూ ఉంటాయి కదా. ఆయనకు కోపం వచ్చిందా, ఆయన వాత్సల్యత చూపడం చూపకుండా ఉన్నాడా అని ఒక ఆలోచన వచ్చినప్పుడు మనము ఎంతో దిగులు పడతాం. అయితే అలాంటి సమయంలో ఆసాపు చెప్తున్నటువంటి మాటలు మనం కూడా చేయాలి. అతడు అంటున్నాడు, అందుకు నేను ఇలాగ అనుకుంటున్నాను, మహోన్నతుని దక్షిణహస్తము మార్పునందును అనుటకు నాకు కలిగిన శ్రమయే కారణము. అంటే మనం అనుకుంటాం అలాగా, నాకు ఈ శ్రమ కలిగిందంటే బహుశా ఆయనకు నా పట్ల ఏదో కోపం వచ్చింది, ఏదో ఆయనకు మనసు కష్టం కలిగింది, నా గురించి నేనే ఒకవేళ ఏమన్నా ఆయనకు విరోధంగా తప్పు చేశానేమో అని మనల్ని మనం పరీక్షించుకోవాల్సి వస్తుంది. అయితే మనం ఏం చేయాలంట, యెహోవా చేసిన కార్యములను, పూర్వము జరిగిన ఆశ్చర్య కార్యములను మనసునకు తెచ్చుకొని ఆయన కార్యాలన్నీ కూడా మనం ధ్యానించుకోవాలంట. ఆయన క్రియలను ధ్యానించుకోవాలంట. అంటే మరి ఆ ఇశ్రాయేలీయుల పట్ల దేవుడు చేసిన ఆశ్చర్యకార్యములు మనకు తెలుసు కదా. నిర్గమకాండంలో ఆయన ఐగుప్తు నుంచి ఇశ్రాయేలీయులను బయటికి రప్పించిన సమయంలో వారి పట్ల చేసిన అనేకమైన గొప్ప కార్యములు, ఆశ్చర్య కార్యములు, ఎన్నో అద్భుతాలు ఆయన చేశాడు. అవన్నీ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ప్రజల కోసం చేసిన అత్యంత శక్తివంతమైన కృపాకార్యాలను ధ్యానించుకోవాలి. ధ్యానించడం అంటే జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్క విషయాన్ని గురించి మనము ఆలోచిస్తే ఎంత అద్భుతం కదా, ఎంత అద్భుతం కదా, అసలు ఎర్ర సముద్రం చీలడం ఏంటి, ఎంత అద్భుతం కదా. ఇవన్నీ మనం ఆలోచించుకుంటే నిజంగానే చాలా ఆశ్చర్యం అనిపించి మళ్ళీ మనకు మన హృదయంలో నుంచి కృతజ్ఞత అనేది మనకు తిరిగి పొంగి వస్తుంది. మన జీవితంలో కూడా, నీ జీవితంలో, నా జీవితంలో కూడా కొన్నిసార్లు దేవుడు అనేకమైన అద్భుత కార్యములను చేసి ఉంటాడు. వాటిని మనం ఆలోచిస్తే నిజంగా ఎంత అద్భుతము అనిపిస్తుంది. అస్సలు ఇది ఎలా జరిగింది, ఇది అసలు సాధ్యమయ్యే పని కాదు, కానీ దేవుడు చేశాడు.
అని ఒక ఆశ్చర్యమైన ఆ యొక్క ఆలోచన, ఆశ్చర్యకరమైనటువంటి ఆ సంగతిని మనం ధ్యానించుకున్నప్పుడు మనకు ఎంతో నెమ్మది కలుగుతుంది. అప్పుడు ధైర్యం వస్తుంది, విశ్వాసం ఇంకా అధికమవుతుంది. ఎందుకంటే దేవుడు అంత గొప్ప కార్యాలు చేసిన దేవుడు మనల్ని విడిచిపెడతాడా? అంత గొప్ప కార్యములు చేసినటువంటి దేవుడు నన్ను విడిచిపెడతాడా? నన్ను వదిలిపెడతాడా? నా జీవితంలో కార్యములు జరిగించడా? తప్పకుండా జరిగిస్తాడు. అప్పుడు కూడా నేను ఇలాంటి పాపాలు ఎన్నో చేశాను, అప్పుడు కూడా నేను ఇలాంటి మంచి జీవితం నాకు లేదు, అయినా దేవుడు నన్ను కరుణించాడు కదా, అయినా నాకు సహాయం చేశాడు కదా, మరి ఇప్పుడు ఎందుకు వదిలిపెడతాడు? వదిలిపెట్టడు. ప్రభా నన్ను క్షమించు, నా పాపములు క్షమించు, నేను నేను చేసిన పాపములు నీకు విరోధంగా ఏమున్నా వాటినన్నింటిని కూడా క్షమించు అని దేవునికి ప్రార్థన చేసి మనం తిరిగి మనల్ని మనం పునఃస్థాపించుకొని, మనం తిరిగి మనల్ని మనము ఆయనకు సమర్పించుకొని ఆయన సన్నిధిలో మనము ప్రార్థన విజ్ఞాపన చేస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనం ఆయనను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉండాలి. ఆ విధంగా చేసినప్పుడు తప్పకుండా ఆయన మన జీవితంలో తిరిగి అద్భుత కార్యాలు చేస్తాడు. ఎందుకు ఆలస్యం అవుతుంది, ఎందుకు దేవుడు మౌనంగా ఉన్నాడు అంటే దానికి తప్పకుండా ఒక కారణం ఉంటుంది. దేవుడు కార్యం జరిగిస్తూ ఉంటాడు. మన వెనుక మన బ్యాక్గ్రౌండ్లో జరిగే కార్యాలన్నీ మనకు తెలియదు. ఆయన ఎన్ని అద్భుత కార్యాల కొరకు ఆయన సిద్ధపాటు, ఎంతమందిని సిద్ధపరచాలో అవన్నీ కూడా ఆలోచించుకుంటే మనకు ఆశ్చర్యమవుతుంది. కాబట్టి ఆయన ఎప్పుడూ మనల్ని వదిలిపెట్టడు, ఆయన ఎన్నడూ మనల్ని ఎడబాయడు. ఆయన మనకు చేయవలసిన కార్యములు తప్పకుండా చేస్తాడు. మన పట్ల ఆయనకు వాత్సల్యము తరిగిపోవడం అనేది జరగనే జరగదు. ఆయనకు నిత్యము అనుదినము నూతనంగా మన పట్ల వాత్సల్యం పుడుతుంది. కాబట్టి మనం ధైర్యం తెచ్చుకుందాం. ఈ వాక్య ధ్యానం చేసుకుంటూ మనం కూడా మన జీవితాలలో దేవుడు చేసిన గొప్ప కార్యములను ధ్యానించుకొని ప్రార్థనలు చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, సర్వశక్తిమంతుడా, నిత్యుడైన తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనములు నాయన. నీవు అనేకమైన గొప్ప కార్యములను మా జీవితంలో చేసి ఉన్నావు. ఇశ్రాయేలీల జీవితంలో నీవు చేసినట్లే మా జీవితాలలో కూడా ప్రతి ఒక్కరి జీవితంలో తప్పకుండా అద్భుతాలు ఉంటాయి ప్రభా. మేము మమ్మల్ని మేము జ్ఞాపకం చేసుకొని, మమ్మల్ని మేము పరీక్షించుకొని, మా జీవితాలను మొదటి నుంచి తిరిగి జ్ఞాపకం చేసుకుంటే, మా జీవితంలో నీవు చేసిన అనేకమైన గొప్ప కార్యాలను, అద్భుత కార్యాలను జ్ఞాపకం చేసుకుంటే తండ్రి మా హృదయం ఎంతో కృతజ్ఞతతో నిండిపోతుంది. తండ్రి నీకు వందనములు. ఈ దినం ఒకవేళ మేము ఇంకా జవాబు ఆలస్యమవుతుందని చాలా దిగులుతో ఉండవచ్చు, కృంగుదలలో ఉండవచ్చు, కానీ నీవు శక్తిమంతుడవు, ప్రేమ కలిగిన వాడవు. అనుదినము నీకు మా పట్ల నూతనంగా వాత్సల్యం పుడుచు ఉంది కనుక మేము ఎంతగానో సంతోషంతో నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ నిన్ను ఆరాధిస్తున్నాం నాయన.
మా తండ్రి, నీవు మాకు చేస్తున్నటువంటి గొప్ప కార్యాలను బట్టి అనుదినము తండ్రి మేము నిన్ను స్తుతిస్తున్నాము, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. ప్రభా, ఈ దినము ఏ ఎవరు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకునండి. ఎవరు ఎలాంటి కష్టంలో ఉన్నారో, ఎవరు ఎంతగా నీ సన్నిధిలో మరి పోరాడుతూ ఉన్నారో, ఎంతగా నీ సన్నిధిలో గోజాడుతూ ఉన్నారో, ఏ సమస్య కొరకైతే నీ సన్నిధిలో మొరపెట్టుకుంటూ ఉన్నారో ప్రభా, వారి ప్రార్థనను, ప్రతి ఒక్కరి ప్రార్థనను మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి ఒక్కరికి మీరు జవాబు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరి పట్ల మీరు వాత్సల్యం చూపే దేవుడై ఉంటున్నారు. ప్రతి ఒక్కరిని ప్రేమించే దేవుడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు తండ్రి, మా పట్ల దయ చూపించండి, కనికరం చూపించండి. ఈ రాత్రికాలంలో మేము కుటుంబాలతో సంతోషంగా ఉన్నాం. ఇలాంటి గొప్ప ధన్యత మాకు ఇచ్చినందుకు నీకు వందనములు. ఏ కుటుంబంలో అయితే సంతోషం లేదో, సమాధానం లేదో, ఏ కుటుంబంలో అయితే నాయన నెమ్మది లేక మనస్పర్ధలతో బ్రతుకుతూ మరి ఇంట్లో అసలు ఒకరి మొహాలు ఒకరు చూసుకునేంత ఆ సంతోషకరమైన పరిస్థితులు కూడా లేని అలాంటి జీవితం జీవిస్తున్నటువంటి ఆ కుటుంబాలలో మీరు సమాధానం కలుగజేయమని ప్రార్థిస్తున్నాం. నీవు సమాధానకర్తవైన దేవుడవు ప్రభా. ఏ ఏ సమస్యలున్నా తండ్రి తీర్చండి, ఏ మనస్పర్ధలున్నా తీసివేయండి. సంపూర్ణమైన క్షమాపణ గుణమును, సంతోషకరమైన వాతావరణమును ప్రతి కుటుంబంలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, ఏ కుటుంబంలో అయితే కష్టాలున్నాయో, ఇబ్బందులున్నాయో, ఆర్థికమైన ఇబ్బందులున్నాయో, మరి ప్రభా అప్పుల సమస్యలు ఉన్నాయో ఆ కుటుంబంలో మీరు ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాము. మీరు మార్గం చూపించి ఆ పరిస్థితుల నుంచి వారు బయటికి రావడానికి కృప చూపించమని ప్రభా, నీవే గొప్ప దయగలిగిన దేవుడు నాయన, కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, కుటుంబాలలో ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి. వివాహ ప్రయత్నములు చేస్తూ ఇంకా కుదరలేదని దుఃఖంతో, వేదనతో, కృంగుదలలో ఉన్నారు, అలాంటి వారిని మీరు దర్శించండి. వారికి నిరీక్షణను దయచేయండి. మీరు తగిన కాలంలో ప్రతి ఒక్కరికి సాటి అయిన సహాయము దయచేయ దేవుడు కాబట్టి ప్రతి ఒక్కరూ నీ పైన విశ్వాసం ఉంచి నీ పైన నీ కొరకు ఎదురు చూసే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దీవించి వారిని దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీకు సాధ్యమైనది ఏదీ లేదు ప్రభా, సహాయం చేయండి. గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి తండ్రి. ఈ రాత్రి ఎవరైనా ప్రసవ సమయంలో ఉన్నట్లయితే వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా ఆరోగ్యకరమైన శిశువును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరైతే అన ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో వారు హాస్పిటల్లో ఉంటుండగానైనా వారికి తగిన ట్రీట్మెంట్ త్వర త్వరగా లభించినట్లుగా మీరే సహాయం చేసి త్వరగా కోలుకున్నట్లుగా కూడా కృప చూపించండి. ఎవరైనా ఆకస్మికంగా యాక్సిడెంట్లకు గురైనట్లయితే ప్రభా, అలాంటి వారిని కూడా మీరు కనికరించి వారికి త్వరగా తగిన ట్రీట్మెంట్ అనుగ్రహించండి. ఎలాంటి ఇంజురీస్ లేకుండా ప్రభా బయటపడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన.
మా ప్రభా తండ్రి, అనుకోని రీతిగా జరిగే అవాంతరాల నుంచి మీరు తప్పించి ప్రతి ఒక్కరిని కూడా రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీ కాపుదల ప్రతి ఒక్కరికి నిత్యము దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి ప్రభా, మేము ఇంటిలో నుంచి బయటకు వెళ్ళినప్పుడల్లా నిన్ను ప్రార్థించి నాయన మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకునేలాగా మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. మీరు మాకు నిరంతరము మా రాకపోకలందు తోడుగా ఉండి నడిపించే దేవుడు ప్రభానైనా, కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడు నాయన, నీకే వందనం చెల్లించుకుంటున్నాం నాయన. ఎంతమంది అయితే హాస్పిటల్స్లో ఉన్నారో అనారోగ్యంతో, తీవ్రమైన అనారోగ్యము, క్రిటికల్ కండిషన్స్ ప్రభా, ఎంతమంది ఐసీయూలో ఉన్నటువంటి వారు, వీరందరిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం ప్రభా. వారికి అందరికీ సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి, స్వస్థత అనుగ్రహించండి ప్రభా. మీరు స్వస్థపరిచే దేవుడు, మీ గాయపడిన హస్తంతో ముట్టి స్వస్థపరచమని వేడుకొంచున్నాం. ప్రతి విధమైన అనారోగ్యం నుంచి యేసు నామములో స్వస్థత కలుగునుగాక. డాక్టర్లకు, నర్సులకు, మరి ఇతర సిబ్బందికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. మా తండ్రి దేవా, రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి వారిని వారికి మీ యొక్క కాపుదల అనుగ్రహించండి, ఓపికను సహనమును అనుగ్రహించండి ప్రభా. కుటుంబ సభ్యులను మీరు దీవించండి. కుటుంబంలో ఎంత ఆందోళన ఉంటుందో ఆందోళన అంతటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. ఎంతో వేదన, ఎంతో మరి దుఃఖం ఉంటుంది ప్రభా. మరి వారికి అందరికీ మీ మీ యొక్క ఓదార్పును, మీ యొక్క ఆదరణను దయచేయమని, ఎంత ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారో వారికి అందరికీ ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి కృపగలిగిన దేవా, నీకు వందనములు తండ్రి దేవా. మరి రాత్రి వేళ కష్టాలలో, ఇరుకులలో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. ఎంతోమంది ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు మా తండ్రి దేవా, ఎంతోమంది వృద్ధులు, చిన్నారులు ఆశ్రయం లేనటువంటి పరిస్థితులలో ఉన్న వారిని మీరు దయ ఉంచి వారికి సహాయం చేసి మీరే ఆదరణ దయచేసి ఆశ్రయం కల్పించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మా అందరం కూడా నాయన, మేమందరం కూడా అనేక మంది కొరకు ఈ సమయంలో జ్ఞాపకం చేసుకొని వారిని గురించి మేము విజ్ఞాపన ప్రార్థనలు చేస్తుండగా మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాము. మా తండ్రి, మా సమయమును మేము వ్యర్థం చేసుకోకుండా ఎల్లప్పుడూ ప్రార్థనలు ప్రార్థనలు చేయడానికి మీరే కృప అనుగ్రహించండి. దేవా ప్రభా, మాకందరికీ కూడా మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి సైనికులను దీవించండి ప్రభా. మరి ఇంకా రక్షణ శాఖలో ఎవరెవరైతే రాత్రులు మేలుకొని పనులు చేస్తున్నారో వారందరినీ బట్టి నీకు వందనములు. మా తండ్రి, ప్రతి ఒక్కరికి కావాల్సిన కాపుదలను అనుగ్రహించి అప్రమత్తతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చమని ప్రార్థిస్తున్నాం నాయన.
వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షిస్తున్నాం. దేవా ప్రభా, మరి డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకునండి మా తండ్రి దేవా. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు అనారోగ్యంలో కలగకుండా వాళ్ళను క్షేమంగా వారి ప్రదేశంలో చేర్చమని ప్రార్థిస్తున్నాము. దేవా తండ్రి, రాత్రి వేళ నిద్ర పట్టక బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎలాంటి ఒత్తిడులు, ఎలాంటి ఆందోళనతో వారు ఉన్నారో, ఎలాంటి టెన్షన్స్తో వారు ఉన్నారో ప్రభా, వాళ్ళకు తండ్రి ఆ యొక్క టెన్షన్స్ నుంచి, ఆందోళన నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. తండ్రి, నీ సన్నిధిలో నీ యొక్క వాక్యంను ధ్యానించుకుంటూ పడుకునేలాగా వారికి మీ కృపను అనుగ్రహించమని, మంచి నెమ్మదికరమైనటువంటి నిద్రను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడై ఉండండి. మా అందరినీ ప్రభా నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. తండ్రి, మా అందరిపైన నీ రక్తపు కంచె వేయండి. మా ప్రభా, మా ప్రాణంలను, శరీరంలో ఆత్మను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి. రాత్రి అంతా ఈ మంచి నిద్రను అనుగ్రహించండి. ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడండి. ఏ తెగుళ్ళకు మేము భయపడము, ఎందుకంటే మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు తండ్రి. ఏ రాత్రి వేళ కలుగు భయాలకు మేము భయపడము ప్రభా. నీ కాపుదల మాకున్నది, నీ దేవదూతల కంచె మాకున్నది. దేవా, నీకు వందనములు ప్రభా. మరి రాత్రి వేళల్లో ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడి రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి.
మా ఆలోచనలు, తలంపులన్నీ కూడా సఫలం చేయమని, మా పనులన్నీ కూడా జయప్రదం చేయమని ప్రార్థిస్తున్నాము. మంచి నిద్ర, రెస్ట్ అనుగ్రహించి తండ్రి, ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.